అందరికి నమస్కారం జర్నలిస్ట్ సోదరులందరికీ పేరుపోయిన ఉదయపూర్కి నమస్కారం ఉదయం తొమ్మిది గంటలకి భారీ యాక్సిడెంట్ ప్రమాదం జరగటం దానిలో నలుగురు మరణించడం ముగ్గురు తీవ్ర గాయాలతోటి హాస్పిటల్ పాలవడం చాలా బాధాకరం మరి వీళ్ళందరూ కూడా గడ్డి మీద పల్లి ఎరగొండపాలెం ఎరగొండపాలెం గ్రామం మండలానికి సంబంధించి గడ్డి మీదపల్లి గ్రామం వాసులు పగడాల రమణారెడ్డి భార్య భర్తల దర్శన చాలా విచారకరం అలాగే జొన్నగిరి రామాంజనేయులు భార్య అంకమ్మ వీళ్ళు నలుగురు కూడా మరి స్పాట్ లోనే చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ అయిన వెంటనే అధికారులు అధికారులు వెంటనే స్పందించారు వెళ్లి వాళ్ళని హాస్పిటల్లో చేర్చారు క్షతగాత్రులనే హాస్పిటల్లో చేర్చారు మరి అధికారులు వెంటనే స్పందించినప్పటికీ అంటే ప్రమాదం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోలేని పరిస్థితి స్పాట్ డెడ్ నలుగురు చనిపోవటం ఒక ఇద్దరు ముగ్గురు హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉంది కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాము హాస్పిటల్ లో ఉన్నటువంటి వాళ్ళకి వెంటనే తక్షణం మంచి వైద్యం అందించి వాళ్ళకి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారికి బాధ్యత చెప్పారు సో హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడం జరుగుతుంది అలాగే చనిపోయినటువంటి కుటుంబాలని ప్రభుత్వం ఆదుకుంటుంది వారికి ఏ పథకాలు అయితే వస్తు వర్తిస్తాయో చందనన్న బీమా ఇలాంటి పథకాలు ద్వారా వారిని చనిపోయిన కుటుంబాలని ప్రభుత్వం ఆదుకుంటుంది మరి ఎరగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి హిరీకృష్ణ బాబు గారు వారు కూడా ఉట్టినా ఇక్కడ బయలుదేరి రావడం జరిగింది మరి కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే వారు వేరే మీటింగ్ మీటింగ్ ఉన్నందువలన ఆర్డీఓ గారిని వెంటనే పంపడం జరిగింది ఇన్సిడెంట్ జరిగిన వెంటనే టౌన్ సిఐ సోహన్ బాబు వాళ్ళ టీం అందరూ కూడా వెళ్ళి కూడా వెంటనే హాస్పిటల్ చేర్చడం వెంటనే కూడా జరిగింది సో ఇలాంటి పెద్ద ప్రమాదంలో ఒకేసారి నలుగురు మరణించడం ముగ్గురు సీరియస్ అవడం చాలా బాధాకరంగా ఉంది నేను చాలా దిగ్భ్రాంతికి లోనే ఈ ఇన్సిడెంట్ జరగడం అట్లాగే చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి మరి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నా అట్లాగే వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా కుటుంబ సభ్యులందరికీ కూడా సో ప్రభుత్వం ద్వారా తక్షణ సహాయం ఏం చేయాలో అవన్నీ కూడా తప్పనిసరిగా అందిస్తాము ఇలాంటి యాక్సిడెంట్ జరగకుండా నివారణ ఉపాధ్యాయం భవిష్యత్తులో తగిన చర్యలు కూడా ప్రభుత్వం టేకప్ చేస్తుంది ఓవర్ టేక్ కొబ్బరి బోండా లారీ ఓవర్టేక్ చేసేటువంటి పరిణామంలో ఈ ఈ వెహికల్ ని వెహికల్ గుద్దటము దాంతో పాటు వీళ్ళందరూ కూడా పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది సో ఇది ఇన్సిడెంట్ చాలా బాధాకరం ఒక్కొక్కరికి చనిపోయిన కుటుంబాలకు పదివేలు చొప్పున మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాము అదే విధంగా హాస్పిటల్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఐదు వేలు చొప్పున వాళ్ళకి అందరు కూడా ఆర్థిక సాయం అందిస్తున్నాం మరి ఈ కార్యక్రమంలో మా మాజీ శాసనసభ్యులు డిసిసి చైర్మన్ డిసిసిబి చైర్మన్ మఖిల్ గారు వచ్చి పాల్గొన్నారు అలాగే మన ఆర్డీ గారు వెంటనే స్పందించి రావడం పరామర్శ చేయడం వీరికి హాస్పిటల్ కిలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి అవసరమైనటువంటి మెడిసిన్స్ కూడా మన గారు వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే కూడా ప్రభుత్వం ద్వారా వారికి తక్షణ సహాయం అందిస్తాం